Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? గడ్డం మధ్య భాగంలో కానీ పుట్టుమచ్చ ఉంటే మరి వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. ఇక మనం టాపిక్లోకి వస్తే, సాధారణంగా పుట్టుమచ్చలు అందరికీ ఉంటాయి. మరి ఆ మచ్చలు గడ్డం ప్రాంతంలో ఉంటే జరిగే లాభాలు నష్టాలు ఏంటో తెలుసుకుందాం. sastram ప్రకారం గడ్డం మధ్య భాగంలో పుట్టుమచ్చ ఉంటే వారు ధనవంతులై ఉంటారు. అంతేకాకుండా దాన ధర్మాలు చేస్తారు, కీర్తివంతులై దేవబ్రాహ్మణ భక్తి గలవారే ఉంటారు. గడ్డం మధ్యలో పుట్టుమచ్చ ఉన్నవారికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పురాణాల్లో చెప్పబడుతుంది. అలానే గడ్డం కింది భాగంలో పుట్టుమచ్చ ఉంటే వారు విద్వాంసులై ఉంటారు. దాని ద్వారా వారికి సకల సంపదలు చేకూరుతాయని అంటున్నారు. గడ్డం ఎడమ భాగంలో మచ్చ ఉంటే దైవభక్తి గలవారై అందరి మన్ననలను పొందుతారు అని అంటున్నారు. గడ్డం కుడి భాగంలో పుట్టుమచ్చ ఉంటే వారు మర్యాద గలవారును కీర్తిని సంపాదించేవారుగా ఉంటారు. సో ఫ్రెండ్స్, మరి మీకు మరి గడ్డానికి ఇరువైపులా మరి ఎలా ఉన్నాయి, గడ్డం పైన ఉందా ఎలా ఉందా అనేది ఒక్కసారి మీరు మీ ముఖం పైన ఉంటే మీరు కీర్తి అలాగే ధన సంపాదన పేరు ప్రఖ్యాతులు సంపాదించేవారుగా పుట్టుమచ్చల sastram చెప్తుంది. మీరు కానీ అలా ఉంటే మీరు మీకు hats off. Thank you for watching.